ఇది మెగా ఫ్యాన్స్ కి అద్దిరిపోయే గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఈ మే 9న మెగా ఫ్యాన్స్ కి ఏకంగా రెండు సూపర్ సర్ప్రైజ్లు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు మెగాస్టార్ chiranjeevi గారు మరియు global star Ram Charan. Megastar Chiranjeevi గారు నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. తిరిగి మళ్లీ ఇన్నేళ్లకు ఆ సినిమాని 2D 3D version లో ఈ మే 9న రీ రిలీజ్ తో ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇంకో సర్ప్రైజ్ చూసుకున్నట్లయితే త్రిబుల్ ఆర్ మూవీతో ram charan గ్లోబల్ స్టార్ గా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంచి గుర్తింపును తెచ్చుకున్నాడు. కొంతకాలం క్రితం ram charan మైనపు విగ్రహాన్ని తయారు చేసేందుకు మేడం టుస్సాడ్ ప్రతినిధులు ram charan మరియు అతని పెట్ రైమ్ యొక్క కొలతలు తీసుకున్న విషయం తెలిసిందే. ఎంతో ప్రతిష్టాత్మకమైన మేడం టుస్సాడ్లో ram charan మైనపు విగ్రహాన్ని ఈ మే 9న ఆవిష్కరించబోతున్నారు మ్యూజియం ప్రతినిధులు. టాలీవుడ్ నుండి ఇప్పటికే ప్రభాస్, అల్లు అర్జున్, మహేష్ బాబు యొక్క మైనపు విగ్రహాలు ఉన్నాయి. వీరితో పాటు ఇప్పుడు ram charan మైనపు విగ్రహం కూడా చేరబోతుంది. ఇక ఈ ఆవిష్కరణ వేడుకలకు ram charan తన కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తన కూతురు klinkaaraతో కలిసి వెళ్లేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నట్లు సమాచారం. ఇక ఈ వార్త విన్న మెగా ఫ్యాన్స్ సంతోషానికి అవధులు లేవనే చెప్పాలి.